Hello friends, welcome back to our channel. మీ ఇంటి సౌకర్యంలోనే పని చేయాలనుకుంటున్నారా? ప్రస్తుతం ఇంట్లో ప్యాకింగ్ పనులకు సంబంధించిన ఒక గొప్ప అవకాశాన్ని అందిస్తున్నాం. పురుషులు, మహిళలు అందరూ ఈ ఉద్యోగానికి అర్హులు. మీరు రోజుకు ఆరు గంటలు పనిచేసి నెలకు ముప్పై వేల రూపాయలు జీతాన్ని పొందొచ్చు. ఈ ఉద్యోగానికి అత్యవసరంగా అవసరం ఉంది కాబట్టి వెంటనే దరఖాస్తు చేయండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ప్యాకింగ్ ఉద్యోగం ఇంటి నుంచే నిర్వహించబడుతుంది. మీరు ప్యాకింగ్, లేబులింగ్, సరుకు పంపిణీకి సంబంధించిన పనులను నిర్వహించాలి. ఈ పనులు మీ ఇంటి సౌకర్యంలో చేయొచ్చు. ఇది మీరు సాధారణ జీవితంలోకి సౌకర్యాన్ని చేకూరుస్తుంది. మీరు రోజుకు ఆరు గంటలు పనిచేయాలి. పూర్తి సమయాన్ని కేటాయించకపోయినా అనువైన సమయాన్ని నిర్ణయించుకుని మీరు సౌకర్యవంతంగా పనిచేసుకోవచ్చు. ఇది మీ కుటుంబంతో సమయం గడపడం లేదా ఇతర వ్యక్తిగత కర్తవ్యాలను నిర్వహించడంలో సహాయపడుతుంది. ఈ ఉద్యోగానికి నెలకు ముప్పై వేల రూపాయల జీతం అందించబడుతోంది. మార్కెట్ సగటు జీతంతో పోలిస్తే ఇది అధికంగా ఉంటుంది. ఈ జీతం మీ ఆర్థిక స్థిరత్వాన్ని పెంచడంలో మరియు మీ జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఈ ప్యాకింగ్ ఉద్యోగాలకు పురుషులు మరియు మహిళలు ఇద్దరూ దరఖాస్తు చేయొచ్చు. ప్యాకింగ్ మరియు లాజిస్టిక్ అనుభవం ఉంటే మీకు అనుకూలంగా ఉంటుంది. కానీ కొత్త అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్యంగా మీరు జాగ్రత్తగా, సక్రమంగా పనిచేయగలిగే వ్యక్తి కావాలి. ఈ ఉద్యోగాల కోసం అత్యవసర రిక్రూట్మెంట్ ప్రక్రియ నడుస్తోంది. వెంటనే అప్లై చేసి ఉద్యోగం పొందగలరు. మీ అప్లికేషన్ త్వరలో పరిగణించబడుతుంది మరియు ఇంటర్వ్యూ కోసం ఆహ్వానాలు పంపబడతాయి. చేసుకోవాలంటే మా అధికారిక వెబ్సైట్ లేదా సమీప కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు చేయొచ్చు. దరఖాస్తు ప్రక్రియ, అర్హతలు మరియు ఇతర వివరాల కోసం అధికారిక నోటిఫికేషన్ను చూడండి. ఈ అవకాశాన్ని మీకు నూతన మార్గాలను సృష్టించడానికి ఉపయోగించండి. మీ జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ విధమైన వర్క్ ఫ్రమ్ హోమ్ ప్యాకింగ్ ఉద్యోగాలు మీరు ఇంట్లో సౌకర్యంగా పనిచేయగలిగే మంచి అవకాశాన్ని ఇస్తాయి. మీరు ఇంటి పని చేసుకుంటూ ఆర్థికంగా స్వతంత్రంగా ఉండగలుగుతారు. మీరు ఈ పనిని దాదాపు ఎక్కడైనా చేయగలరు. కావలసినంత స్పేస్ ఉన్న గది లేదా కిచెన్ టేబుల్ ఉంటే చాలు. ఈ ఉద్యోగం గురించి మీరు అనుభవం లేకపోతే కూడా శిక్షణ అందించడం జరుగుతుంది. మీరు జాగ్రత్తగా పనిచేయగలిగితే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఇక ఈ ప్యాకింగ్ ఉద్యోగంలో మీరు చేసే పనులు చాలా సింపుల్ మరియు తేలిక. ప్యాకింగ్ చేయడం, సరుకులు సరిగ్గా లేబుల్ చేయడం, ఆపరేటింగ్ సిస్టమ్స్లో మినిమల్ ట్రైనింగ్ తీసుకోవడం వంటి రోజువారీ పనులను పక్కాగా పూర్తి చేయడం ఉంటాయి. ఇంకా మంచి గుర్తింపు కూడా పొందొచ్చు. ఇది మనం నమ్మకంగా చేయగలిగే రెగ్యులర్ పని. మీకు సమయం, విశ్రాంతి లేదా హానికరమైన స్ట్రెస్ లేకుండా పనిని పూర్తి చేసే అవకాశం ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.